AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. అందాన్ని గురించి చెప్పుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ని అందాలు ఉన్నా చీరకట్టు అందమే వేరు. తలలో పువ్వుల నుదుటన బొట్టు, కళ్ళకు కాటుక, చేతికి గాజులు, మెడకు హారం, కాలుకి మువ్వలు పెట్టి మోముపై చిరునవ్వుతో అలా నడుస్తూ వెళ్తూ ఉంటే శ్రీ మహాలక్ష్మిలా ఉంటుంది కదండి. అటువంటి గొప్ప సంస్కృతిని మనది. మన సంస్కృతి సంప్రదాయాలను గౌరవిద్దాం ఫ్రెండ్స్. మరి గౌరవించే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కవితల కోసం, కొటేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Please subscribe, keep support me. Thank you. కవిత్వం నచ్చిందా? నచ్చితే అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో అమ్మ ప్రేమ ఫ్యామిలీ ప్లేలిస్ట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.